హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు కుక్కలు మొక్కలేనా అక్క అంటారు అని నన్ను ప్రశ్నిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇదే నా ప్రపంచం అండి. చూడండి, వీళ్ళు సరిపోలేదని ఇప్పుడు మా సింధు సూజీ సూకి సరిపోలేదని ఇప్పుడు సింబాగాడు ఆడు వంకతో ఇక ఒక 10 మంది పిల్లుల దాకా రెడీ అయిపోయారండి. ఇంకా హ్యాపీ ఏంటంటే మనం పడేసే అన్నమే కదా మిగిలిపోతే వాటికి పెడితే అవి ఎంత హ్యాపీగా తింటున్నాయో మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కోసారి మీరు మంతెన సత్యనారాయణ గారి మాటలు వింటారో వినరో, లంకనం చేస్తాయంట. మనకన్నా అవి చాలా బెటరు. వాటికి కడుపు నలతగా ఉన్నా ఏదైనా చిరాగ్గా అనిపించినా లంకనం చేస్తాయంట. ఒక రోజంతా అన్నం తినవంట. అట్లాగా వాటికి పెట్టిన అన్నము పడేసే బదులు నేను మెట్ల మీద పెట్టేదాన్ని. మీకు చింతల్ని చూపిస్తాను చూడండి, వీడియోలో కనిపిస్తుందో లేదో. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తను 8 సంవత్సరాల నుంచి ఉంది, మా సూజీ సూకి కన్నా ముందు నుంచి. నేను తనకు పెడితే తనుకి పుట్టే పిల్లలందరూ కూడాను ఇట్లా ఇంకా అట్లా అలవాటు అయిపోయి కొంతమంది బయటికి వెళ్ళిపోయి కొంతమంది ఉండి అట్లా చేసిన అనమాట. ఈ సింధుకి ఫ్రెండ్గా అంటే తిను లోపలికి రాదు, బయటే ఉంటుంది. ఆ సింబాగాడు చాలా బులక్కలు చేసుకుంటా, వీళ్ళు ప్రేమ గలవలు కాబట్టే అది ఉండగలిగిందండి. వీళ్ళు కోపిష్టులైతే కనుక అది ఉండలేదు కదా. లేకపోతే కుక్కకి పిల్లికి స్నేహం ఏంటి? చూసారా, ఆ లక్కకి మసాజ్ చేస్తుంది ఆవిడ పాపం. అదే మేము చెయ్యేసామనుకోండి, ఆవిడ బంగారం రంగంతా మాకేదో అంటుకుపోయినట్టు బూబూ అంటూ ఉంటుంది. అదే అలా సింధు చెల్లితో అయితే శుభ్రంగా కరిపించుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు ఆట సాయంకాలం ఒక గంట, పొద్దున్న ఒక గంట సరిపోద్దండి. ఇదిగోండి, ఇది చింతల్లికి పుట్టిన కిట్టిగాడి పిల్లలు. చూసారా గట్టెక్కి ఎలాగ ఆడుతున్నారో. ఇదిగోండి కిట్టిగాడు. ఇదే ప్రపంచం ఫ్రెండ్స్. ఇవి వాషింగ్ మిషన్ వైపు ఉంటాయి అన్నమాట. ఇంకా నా మొక్కల గురించి మీకు తెలిసిందే. అయితే గుడ్ న్యూస్ ఏంటి అని చెప్తానని మీకు చెప్పాను కదా. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much friends. Like ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి. మా పాపకి రైల్వేలో రైట్స్ కంపెనీలో జాబ్ వచ్చింది హెచ్ఆర్గా. ఈ రోజుల్లో జాబులు రావటమే చాలా కష్టంగా ఉంది. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ప్రజెంట్ వచ్చింది కదా, ఈ ఆపర్చునిటీ కూడా లేకోకుండా చాలామంది జాబుల కోసం వెయిట్ చేస్తున్నారు. వెళ్ళిపోమ్మా అనేసి అంటే ఇంకా తను మంగళవారం కానీ బుధవారం కానీ వెళ్ళి సబ్మిట్ చేసి వస్తారండి. ఢిల్లీలో సబ్మిట్ చేయాలంట, మెడికల్ టెస్ట్ అది ఉంటుందంట, అక్కడే ట్రైనింగ్ ఉంటుందంట. వాళ్ళ డాడీను తను వెళ్తున్నారు. వీడు లడ్డుగాడు నా బాయ్ ఫ్రెండ్, వీడు అందరికీ తెలుసు కదా, వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు మీకు ఆడు నాకున్న ఏకైక బాయ్ ఫ్రెండ్ అని. ఈ చింతల్లికిన్ను వీడికి పుట్టిన పిల్లలేనండి వాళ్ళందరూను. ఇంకా వీడు చూసారా ఎన్ని గంటకు ఒకటి వేయించుకుంటాడండి. నా చీరలు, లంగాలు, లుంగీలు అన్నీ అయిపోయినాయి మా ఇంట్లో, ఇంకేం లేవు. కొత్తది కుట్టించటం, పాప గంటకోటి మార్చుద్ది అనమాట. స్నానం చేయదు కానీ పక్కల మాత్రం గంటకోటి మార్చుద్ది. ఆవిడ వాసనే ఆవిడకి పడదు. లేకపోతే పెద్ద పెద్ద కేకలేసి బూ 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 అంటానే ఉంటుంది. అదిగోండి ఆ ఉతికిన మంచి బెడ్డను కూడా చక్కగా సరి చేసుకుని చూసారా, అమ్మయ్యా ఇప్పుడు కుదిరిందండి. చూడండి ఎంత చక్కగా పడుకుందో పాప. అది వీళ్ళతో చిన్నులు ఇలా ఉంటాయి. ఇంకా ప్రపంచం ఏం గుర్తొస్తుంది ఫ్రెండ్స్. పైగా మీరు నువ్వు బయటికి రావేంటక్క అంటే ఇంకెక్కడ ఉన్నాయండి నాకు బట్టలు. నా బట్టలన్నీ ఆవిడకి బొంతలు కుట్టించడానికే సరిపోతున్నాయి. ఏవో చిరిగిపోయిన నైటీలు వేసుకుని ఇంట్లో పడి ఉంటున్నాను అనమాట. అదిగోండి చూడండి ఎలాగో కేకలేస్తుంది ఆడుకుంటాక రావట్లేదని. వాళ్ళ అక్క ఎలా పిలుస్తుందో చూసారా, ఆవిడేమో గోడలు గీకుతుంది చూసారా. మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అటువైపు ఎవరినో చూసి అరుస్తుంది అనమాట మా సూకమ్మ. అదిగోండి మళ్ళీ వెళ్ళి వాళ్ళ చెల్లిని ముద్దులు ఆడుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇది నా ప్రపంచం. ఈ గుడ్ న్యూస్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అయిన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరా అనేది ఈరోజు తెలిసిపోయిందండి. మా అమ్మాయికి ఇలా జాబ్ వచ్చిందని నేను బయట వాళ్ళకి అంటే నా మంచి కోరుకున్న వాళ్ళకి, నా అన్న వాళ్ళకి అందరికీ నేను షేర్ చేసుకోవాలనిపించి నేను షేర్ చేసుకుంటే కొంతమంది మొహం కూడా లెగలేదన్నమాట. మీరు చూడండి, టవల్ ఎందుకు మిగిల్చాలి అని చెప్పి ఆ టవల్ కూడా లాగేస్తున్నాడు. మీ అందరి బ్లెస్సింగ్స్తో నా పెద్ద కూతురు అయితే ఒక దారికి వచ్చేసింది ఫ్రెండ్స్. వాయిస్ వినిపిస్తుందో లేదో అరుస్తూనే ఉన్నాడు. Thank you so much, thank you all. ఇలాగే మా పిల్లల్ని మమ్మల్ని బ్లెస్ చేయండి. చూడండి ఎట్లా ఆడుతున్నాడో, తిన్నది అరిగేలాగా. రోజెస్ బాగున్నాయి కదా కలర్ఫుల్గా అని చెప్పి నేను ఆ వీడియో తీశాను. వాళ్ళ పెద్దక్కతో చూడండి ఎట్లా ఆడుతుందో. మా ఓడు ఇంకా బూబూ అంటానే ఉంటాడండి. పైకి ఎవరో వచ్చినట్టున్నారు పక్క డాబా మీదకి, వాళ్ళు కావాలని వస్తూ ఉంటారనమాట. Thank you for watching.